స్వామి దేవతాభ్యో నమః. మంత్రం పవిత్రం హిరణ్యపాత్రం ఆయుష్యేజో దదాతి. రామలింగేశ్వర భగవానికి
జై.
ఓం నమః శివాయ. వందే శంభుమాప్తం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశాంకమనీయం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. శ్రీ బుగ్గరామలింగేశ్వర స్వామి దేవాలయం త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తి భారతదేశంలో అనేక చోట్ల శివలింగాలు స్థాపించడం జరిగింది. అవే రామలింగేశ్వరం అని పిలుస్తారు. త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తి తన బాణంతో భూమి కొడితే భూమి నుంచి బురద రూపంలో నీళ్లు వచ్చాయి. అందుకని ఈ క్షేత్రాన్ని బుగ్గ అంటారు. శ్రీరామచంద్రమూర్తుల వారిచే ప్రతిష్టాపన జరిగింది కనుక రామలింగేశ్వర స్వామిని పిలుస్తారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఈ గర్భాలయం అంతర్భాగం నుంచి, శివలింగం అంతర్భాగం నుంచి నిరంతరం కోనేటిలో నందిముఖ ద్వారం ద్వారా గంగాజలం ప్రవహిస్తూ ఉంటుంది. ఇక్కడ ఎంతోమంది భక్తులు వచ్చి కోనేటిలో స్నానమాచరించి స్వామివారికి పంచామృతాలతో అభిషేకించిన వారికి సర్వ కోరికలు నెరవేరినాయి. కనుక భక్తులు త్వరగా vikarabad పట్టణానికి 4 కిలోమీటర్ల దూరంలో ఈ దేవాలయం కలదు. కనుక భక్తులు ప్రతి ఒక్కరూ ఈ దేవాలయాన్ని దర్శించి స్వామివారి కృప కటాక్షాలు పొందవలసిందిగా మనవి చేస్తున్నాం. ఓం శాంతి శాంతి శాంతి.